Mystic vibration numerology. ఇరవై ఆరులో పుట్టినటువంటి పిల్లలు కానివ్వండి, ఇరవై ఆరులో పుట్టిన వాళ్ళు కానివ్వండి, either male or female, whatever it may be, ఎవరైనా కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఒకటి ఉందండి. ట్వంటీ సిక్స్ పిల్లలైతే కనుక మనము వాళ్ళకి డిసిప్లిన్ ఇవ్వలేదు, అబద్ధం చెప్పొద్దు అని చెప్పలేదు, పక్కవాడి వస్తువు తీసుకోవద్దు అని నేర్పించలేదు. ఈ చిన్న పొరపాటు, ఇది చిన్న పొరపాటు అయితే కాదు, నా దృష్టిలో పెద్ద పొరపాటు అండి. ఈ పొరపాటు రేపొద్దున్న మనకి వయసు అయిన తర్వాత మన వేగం కొంచెం తగ్గింది అని అనుకున్నప్పుడు ఈ పిల్లలు మన మీద స్వారీ చేయటానికి ఇరవై ఆరో నెంబరు ఉసిగొలుపుతుందన్నమాట వాళ్ళని. అర్థమైందండి? కష్టపడి మీరు సంపాదించిన డబ్బుని లేదా మీరు సాధించిన అసెట్స్ని ఈ ట్వంటీ సిక్స్ ఏమన్నా చేయగలదు. కాబట్టి ట్వంటీ సిక్స్ మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ అయితే కనుక రెండు జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పిన మాట విని డేట్ ఆఫ్ బర్త్కి తగ్గ స్పెల్లింగ్ తోటి పేరు సెలెక్ట్ చేసుకోవటం. రెండు, వంద శాతం మనం వాళ్ళని డిసిప్లిన్లో పెంచేయటం. ఎక్కడా కూడా టెంప్టేషన్ ఉండకుండా చూసుకోండి పిల్లలకి. మీ పిల్లలు మీ లైఫ్ టైంలో మీకు ఇబ్బందిని కలగనివ్వరు. ట్వంటీ సిక్స్లో ఈ లక్షణం ఉంటుందండి. చాలామంది మేము బ్రహ్మాండమైనవి ఇస్తాము, అది చేస్తామంటారు కదా. నేను ఒక మాట చెప్తానండి, ఎప్పుడైనా సరే యూనివర్స్ కానీ డెస్టినీ కానీ ఆ డెసిషన్స్ని ఎవరు తప్పు పట్టలేరు. కానీ అదే యూనివర్స్ చేసే పని కానీ డెస్టినీ చేసే పని కానీ ఒక మనిషి తన చేతుల్లోకి తీసుకుని చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదనుకోండి విస్ఫోటనాలండి జీవితంలో, మామూలుగా ఉండవు అవి. అందుకే చెప్తున్నానండి, ఇది ఈ ఒక్క నెంబర్కేనా అని అంటే ప్రప్రథమంగా ఈ నెంబర్లో చాలా జాగ్రత్తగా ఉండండి. దాని తర్వాత అంత జాగ్రత్తగా ఉండాల్సిన నెంబరు పదహారు, దాని తర్వాత అంత జాగ్రత్తగా ఉండాల్సిన నెంబరు నాలుగు. ఈ మూడు నెంబర్లలో మీ పిల్లలు డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నప్పుడు దయచేసి వాళ్ళ నేమ్స్లో అగ్రెసివ్నెస్ కానివ్వండి, ఆ టెంప్టేషన్ని కానివ్వండి, రైజ్ చేసే నెంబర్స్ ఉండకుండా అయితే జాగ్రత్త తీసుకోండి. అక్షరం పరబ్రహ్మ స్వరూపం అని ఎలాగైతే అంటామో, మన పేరులో ఉన్న ప్రతి అక్షరం కూడా మన డెస్టినీని నిర్దేశించే ఆ లైనప్ని ఫాలో అయ్యే ఎనర్జీని కలిగి ఉండాలి. అది కాలేదు, మీరు గాలికి ఎదురేగుతున్నారు, పడిపోతారండి. మోడర్నిటీ వేరు, వినడానికి బాగుండటం వేరు, మన పేరు మనకి శక్తిని ఇవ్వడం వేరు. ఇందులో ఏది ఇంపార్టెంట్? మన పేరు మనకి ఎనర్జీ ఇవ్వడం ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.